పరాయి దేశం అండ చూసుకుని ఉగ్రవాదులు పెట్టరేగిపోవటం అత్యంత హేయమైన చర్యని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గాం పర్యాటక ప్రాంతంలో ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తున్న పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన అమానుషమైన దాడిని ఖండిస్తూ బాధితులకు సంఘీభావం తెలుపుతూ జాప్ యూనియన్ నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. స్థానిక అభిత్ సెంటర్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ శ్రీ కన్యా సెంటర్ వరకు కొనసాగింది. భారత్ మాతాకి జై, ఉగ్రవాదం నశించాలి, దేశ ఐక్యత చాటించాలి అనే నినాదాలతో ర్యాలీ మారుమ్రోగింది. ర్యాలీ అనంతరం శ్రీ కన్యా సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జాబ్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి యలమంచిలి వేణు మాట్లాడుతూ అమాయకులైన పర్యాటకులపై ఉగ్రవాద మూకలు దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ దాడులకు కారణమైన వారిని పట్టుకుని కఠినంగా శిక్షించాలన్నారు. ఎటువంటి ఉగ్రవాద దాడుల వల్ల పర్యాటక రంగం కుదేలవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జాప్ యూనియన్ నర్సీపట్నం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు జీటీవీ ఎస్ఆర్కే రాజు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోసూరి రామకృష్ణ, ప్రెస్ క్లబ్ కార్యదర్శి రొట్టెల రొత్తల శ్రీనివాసరావు, స్థానిక వాసవి క్లబ్ సభ్యులు, ఆయుష్మాన్ క్లబ్ సభ్యులు, రోటరీ క్లబ్ సభ్యులు, నవ్య లయన్స్ క్లబ్ సభ్యులు, సాప్ కోచ్ అబ్బు, నిమ్జాస్ అకాడమీ బాక్సింగ్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశానికి ఒక స్విట్జర్లాండ్లా విరాసిల్లుతున్నటువంటి కాశ్మీరు పర్యాటక రంగానికి ఎంతో ఊతమిస్తోంది. అలాంటప్పుడు అమాయకులైనటువంటి భారతీయుల హిందువుల్ని పాశవికంగా పాయింట్ గన్ బ్లాక్తో చంపడం అనేది ఎంత ఘోరం, ఎంత నేరం. ఒక్కసారి ప్రపంచం అంతా విస్తుపోయేలా, ప్రపంచం అంతా బాధపడేలా ఇటువంటి ఉగ్రమూకలు దాడులు చేయడం, భవిష్యత్తులో ఇటువంటి మరి మనం బతికుండా అటువంటి కళ చూడకూడదు. దీనికి మీరు చెప్పినట్టుగా మన ప్రభుత్వంతో కలిపి కూర్చుని మీకు కావాల్సిన డిమాండ్ ఏవో నెరవేర్చుకుని అడగాలి తప్ప శాంతియుత చర్చ జరపాలి. కానీ ఇలాంటి ఘోరమైనటువంటి మారణకాండ మారణకాండ భవిష్యత్తులో జరగకూడదు. దానికి నిరసనగా ఈరోజు మన జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు చాలా మంచి కార్యక్రమం శాంతి ర్యాలీ కొవ్వొత్తులతో అబీ సెంటర్ నుండి మన పీవీఆర్ వరకు కూడా శాంతి ర్యాలీ నిర్వహించి చాలా ఆనందదాయకం, చాలా మంచి పని చేస్తున్నారు. భారతదేశం అంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. జై భారత్.
లో ఉగ్రవాదులు చేసిన దాడిని Journalist Association of Andhra Pradesh JAP union తరఫున తీవ్రంగా కట్టిస్తు ఖండిస్తున్నాం. ఉగ్రవాదులకు ఏమైనా సమస్యలున్నా, ఏమైనా డిమాండ్స్ ఉంటే ప్రభుత్వంతో మాట్లాడుకోనో ఏదో చేసి చేయాలి తప్ప ఆ రాష్ట్రం ఎంతో సౌందర్యవంతంగా ఉంటుందని పర్యాటకులు వెళ్తే ఆ పర్యాటకుల మీద వాళ్ళు పాశవికంగా దాడి చేయడం అన్నది ఘోరాతి ఘోరం. వారిని కఠినంగా శిక్షించాలని భారత ప్రభుత్వాన్ని జాప్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కూడా నెల రోజుల క్రితమే అక్కడికి వెళ్ళొచ్చాం, ఇరవై రెండో తారీఖున వెళ్ళొచ్చాం. అన్ని అనేక రాష్ట్రాల నుండి వెళ్ళి వస్తూ ఉంటారు.
అలాంటి పర్యాటకుల మీద వెళ్ళిపోయినట్టయితే ఆ రాష్ట్రానికి కూడా నష్టం. జమ్మూ కాశ్మీర్ కూడా పర్యాటక రంగం మీద ఆధారపడి బతుకుతుంది ఆ రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో ఉగ్రవాదుల దాడి చేయడం అన్నది చాలా తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉంది. ఈ దాడిలో మన దేశానికే కాకుండా ఇతర దేశాల వాళ్ళు కూడా, రెండు దేశాల వాళ్ళు కూడా చనిపోయారు. అలాగే వివిధ రాష్ట్రాలకు చెందిన అనేక మంది చనిపోయారు. వాళ్ళకి మతం లేదు, కులం లేదు, అన్ని అందరూ ఉన్నారు. అందులో ఉన్న విశాఖ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, నెల్లూరు వాళ్ళు ఉన్నారు. మనం మన పూర్వం జిల్లాలో ఉన్న విశాఖపట్నంలో వ్యక్తి కూడా ఈ దాడిలో చనిపోయాడు. వీళ్ళందరికీ సంతాపంగా మేము సంతాపం తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వీళ్ళ వీళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే వీళ్ళ మీద దాడి చేసిన ఉగ్రవాదులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని జాప్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నశించాలి, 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 నశించాలి.